దీన్ని కొత్త స్వతంత్ర దర్యాప్తు సంస్థ ఒక బృందం ఏర్పాటు చేయడం.
ఏదైనా సరే భగవంతుడు ఒక అవకాశం ఇస్తే దాన్ని సద్వినియోగం చేసుకోవాలి మనం. సద్వినియోగం చేసుకోకపోతే వెంటనే భగవంతుడు దానికి సంబంధించినటువంటి సమాధానం కూడా అదే ఘాటుగా పడిపోతుంది. తిరుమలకి సంబంధించినటువంటి దాంట్లో నీకు ఒక లోపం కనిపించింది, దాన్ని మార్చడం కోసం నీకు ఒక అవకాశం ఇచ్చాడు భగవంతుడు. ఏంటది? శాశ్వత పరిష్కారం. అక్కడ నీ దృష్టికి తీసుకురాబడినటువంటి సమస్య ఏంటి? కల్తీ అవుతున్నది నెయ్యి. అది కల్తీ అన్నటువంటి దాని బేసిస్ మీద ఎందుకు అవుతుంది అంటే తక్కువ రేటుకు మనం కొంటున్నాం కాబట్టి. ఎక్కువ రేటుకు కొందాము అంటే రేట్ ఎక్కువ అవుతుంది. అదే సమయంలో తక్కువ రేటు కంటే మనకి నాణ్యతా ప్రమాణం తేడా ఉంది. ఇక్కడ నువ్వేం డెసిషన్ తీసుకోవాలి ఒక ముఖ్యమంత్రి స్థాయిలో, లేదా ఒక ప్రభుత్వ స్థాయిలో, లేదా ఒక టీటీడీ స్థాయిలో? ఒకటి, మనమే ఎక్కువ రేటుకు కొంటాం, అప్పుడు లడ్డు 150 రూపాయలు 200 రూపాయలకు అమ్మాలి.
అవును.
సింపుల్ లాజిక్, అంతే కదా.
అవును.
లేదు, రెండవ కాన్సెప్ట్ ఏం చేయాలి? అట్లా కాదు అనుకున్నప్పుడు మనమే ఆ నెయ్యిని ఎందుకు ఉత్పత్తి చేయకూడదు? అలా ఉత్పత్తి చేయాలంటే మన సనాతన ధర్మం చెప్పబడిందే జీవరాశుల ఎదుగుదల. జీవరాశులు మన జీవితంలో భాగం సనాతన ధర్మంలో. వ్యవసాయం మన జీవితంలో భాగం, చెట్లు పెంచడం మన జీవితంలో భాగం.
అవును. అవును.
తిరుమల తిరుపతి దేవస్థానం అనుకున్న భూములే లేదా దేవాదాయ శాఖ భూములే.